గుండెలు అసలే దడ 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 దడమని మోగిపోయినాయి భయ్యా.
ముందు రివ్యూలో చెప్పారు కదా బెల్లంకొండ ఫోన్ చూడరు అని చెప్పేసి, ఆ మాట అయితే కొంచెం వ్యాలిడ్ అనిపిస్తుంది.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
కూడా బెల్లంకొండ కూడా చాలా బాగా చేసిండు. యాక్చువల్లీ కొన్ని కొన్ని సీన్స్లో చాలా బాగా చేసిండు. మ్యూజిక్ ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ అండ్ సౌండ్ ఎఫెక్ట్స్, దయ్యం అరుపులు అవన్నీ వస్తూనే ఉంటాయి కదా, ఆ ఎఫెక్ట్స్ మాత్రం చాలా బాగా యూజ్ చేసిండు. బీజిఎం అయితే మస్తు అనిపించింది నాకైతే.
యా, it is good, నచ్చింది. చాలా చాలా రోజులతో చూసాను, నచ్చింది. యా, అన్నీ ఓకే.
ఎంజాయ్ చేసే horror movie. Thank you.
So interval కూడా ట్విస్ట్ బాగుంది. సెకండ్ హాఫ్ పర్లేదు, క్లైమాక్స్ మళ్ళీ పర్లేదు, బాగుంది.
అన్నాడు కదా పది నిమిషాలు ఫోన్ చూస్తే ఎవరు చూడలేదు ఫోన్, బాగుంది సినిమా.
మీకు దయ్యాలు భయం ఉన్నా లేకపోయినా ఈ సినిమా చూస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతారు భయ్యా.
అనుపమ అయితే గుజ్ చాలా అంటే చాలా బాగా చేసింది అసలు. విఎఫ్ఎక్స్కి మంచిగా ఖర్చు పెట్టింది, అదైతే అర్థమవుతుంది. అండ్ హీరో కూడా బెల్లంకొండ కూడా చాలా బాగా చేసిండు. యాక్చువల్లీ కొన్ని కొన్ని సీన్స్లో చాలా బాగా చేసిండు. మ్యూజిక్ ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ అండ్ సౌండ్ ఎఫెక్ట్స్, దయ్యం అరుపులు అవన్నీ వస్తూనే ఉంటాయి కదా, ఆ ఎఫెక్ట్స్ మాత్రం చాలా బాగా యూజ్ చేసిండు. బీజిఎం అయితే మస్తు అనిపించింది నాకైతే.
రెగ్యులర్ హారర్ లాగా ఉందా, డిఫరెంట్గా ఉందా?
కొంచెం డిఫరెంట్ ఉంది, but when it comes to climax మళ్ళీ రొటీన్ అయిపోయింది. బట్ ఫస్ట్ హాఫ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కొంచెం వదిలేయచ్చు, తర్వాత నుంచి మెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అనుపమ అయితే గుజ్ చాలా అంటే చాలా బాగా చేసింది అసలు.
హారర్ లవర్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చింది. యా, it is good, నచ్చింది. చాలా చాలా రోజులతో చూసాను, నచ్చింది. యా, అన్నీ ఓకే. ఫస్ట్ టైం అండి, అందుకే.
రామ్ గోపాల్ వర్మ గారి సినిమాలు చూసిన వాళ్ళకి మంచి టైం పాస్ అయింది. పెద్ద పెద్ద హారర్ ఏం కాదు, హారర్ మూవీయే కానీ భయపడని హారర్ కాదు, ఎంజాయ్ చేసే horror movie. Thank you.
Bro
ఇప్పుడే చూసానన్న Kishkindhapuri చాలా బాగుంది మూవీ. ట్విస్టులు బాగున్నాయి. ఫస్ట్ హాఫ్లో ట్విస్టులు, ఇంటర్వెల్ కూడా ట్విస్ట్ బాగుంది. సెకండ్ హాఫ్ పర్లేదు, క్లైమాక్స్ మళ్ళీ పర్లేదు, బాగుంది.
హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో? భయపడే అంత సీన్స్ ఉన్నాయా?
భయపడే అంత సీన్స్ ఫస్ట్ హాఫ్లో ఉన్నాయి, సెకండ్ హాఫ్లో మరీ అంత భయపడే లేవు. ఫస్ట్ హాఫ్లో అయితే భయపడే సీన్స్ బాగున్నాయి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్టోరీ,
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్లే మనం ఇంకా భయపడతాం, ఎందుకంటే ఆ సౌండ్స్, సౌండ్ క్వాలిటీ వల్ల.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది? హీరో యాక్టింగ్ అనుపమ పరమేశ్వర్ గారు.
హీరో యాక్టింగ్ అయితే బాగుంది. అనుపమ పరమేశ్వర్ యాక్టింగ్ కూడా బాగుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు పాత మూవీస్ చూసుకుంటే యాక్టింగ్ పరంగా చాలా బాగుంది వాళ్ళిద్దరు మూవీస్.
ఓవరాల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
ఓవరాల్గా ఫైవ్కి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
యా యా బాగుంది బ్రో. యాక్చువల్గా అంటే ఎక్స్పెక్ట్ ఏం చేయలేదు అంతగా, ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పోయా కాబట్టి మంచిగా అనిపించింది. బేసికల్గా హారర్ మూవీ అది, అంటే నేను ట్రైలర్ కూడా చూడలేదు, హారర్ అని కూడా తెలియదు. సో వెళ్ళాక హారర్ అని తెలిసింది. బేసిక్గా రొటీన్ కైండ్ ఆఫ్ స్టోరీ లాగానే అనిపించింది, but still it's fine only, it's up to the mark. ముందు రివ్యూలో చెప్పారు కదా బెల్లంకొండ ఫోన్ చూడరు అని చెప్పేసి, ఆ మాట అయితే కొంచెం వ్యాలిడ్ అనిపించింది. అంటే ఓకే, లైక్ భయపెట్టారు కొంచెం కొంచెం, కానీ కొంచెం రొటీన్ అయితే ఉంది. Three point five by five ఇవ్వచ్చు బేసిక్గా ఓవరాల్గా. అంటే ఇక మీన్ టైంలో కూడా చాలా మూవీస్ రాలే కాబట్టి హారర్ది ఒక న్యూ టచ్ అనుకోవచ్చు. రేపు అంత అపీరియన్స్ లేదు, కానీ ఆమె ఆమెతోని ఏదో చేద్దామని ట్రై చేశారు, కానీ అంత మేజర్ రోల్ లాగా అయితే ఇంపాక్ట్ అవ్వలేదు ఆమె.
ఎలా చేశారు?
యా, బాగుంది. సేమ్ అదే చరాజ్మాటిక్ యాక్షన్ అదంతా అంతే ఉంది. బీజిఎం కూడా బాగుంది. అవును, యాక్చువల్గా బీజిఎం కూడా అన్నీ వేశారు. అంటే ఓకే, బాగా హార్డ్గానే ట్రై చేశారు బీజిఎం వాటన్నిటికీ కూడా. ఇట్స్ ఓవరాల్గా నైస్ మూవీ. రేపు మిరాయి వచ్చినాకనే తెలుస్తుంది.
మామూలుగా లేదు సినిమా. చూసిన పది నిమిషాల తర్వాత సెల్లులు చేతిలో పెట్టుకోవడం కాదు, గుండెకాయలు చేతిలో పట్టుకోవాలి భయ్య. అంత విధంగా భయపెట్టేసింది. మామూలు భయపెట్టలేదు భయ్య. సినిమాకి వెళ్ళేటప్పుడు సరదాగా వెళ్ళాను భయ్య, వచ్చేటప్పుడు మామూలుగా నైట్ టైం సినిమా చూశాను భయ్య. గుండెలు అసలే దడ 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 దడమని మోగిపోయినాయి భయ్య. ఇప్పుడు ఇంటికి ఎలా భయపడాలా వెళ్ళాలనే ఒక భయం పుట్టింది భయ్య. ఆ విధంగా ఒక్కటి మాత్రం చెప్తాను భయ్య, మీకు హర్ర మీకు దయ్యాలు భయం ఉన్నా లేకపోయినా ఈ సినిమా చూస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతారు భయ్య. Kishkindhapuri మరో అరుంధతి కోటలోకి వెళ్ళి వచ్చిన ఫీలింగ్, హర్రర్ ఫీలింగ్ అనేది చూపించింది భయ్య. ఒక brilliant cinematic horror movie, comedy horror movie భయ్య. క్లైమాక్స్ వచ్చి మిస్టరీ మాత్రం ఎవరు ఊహించలేరు భయ్య. ఆ విధమైన క్లైమాక్స్ ఇచ్చి పడేశాడు.
రావాల్సి వచ్చింది అన్నకి హిట్ చేయడానికి. ఇదే సినిమా పక్కా హిట్.
పెట్టిన డబ్బులకు న్యాయం చేసాడా లేదా?
న్యాయం అయితే చేసిండు అన్న, న్యాయం అయితే చేసిండు అన్న.
హ్మ్.
అన్నట్టు ఫోన్ ఎవరు చూడలేదు.
హ్మ్.
అది అన్నాడు కదా పది నిమిషాలు ఫోన్ చూస్తారు, ఎవరు చూడలేదు ఫోన్.
ఆ!
బాగుంది సినిమా, చాలా గ్రిప్పింగ్ ఉంది.
స్టోరీ గ్రిప్పింగ్ ఉందా? హ్మ్.
నార్మల్ టిపికల్ హారర్ మూవీ లాగా ఉండదు, బాగుంది.
ఆ!
ఆ, కానీ శాండీ మాస్టర్ ఉన్నారు లోకా విలన్, ఆయన చాలా బాగా చేసిండు acting, super blockbuster.
ఆ! block బస్టరా? హ్మ్. రేటింగ్ ఎంత ఇస్తావు ఫైవ్‌కి?
Rating three point five ఇస్తాను.
Okay. Thank you.